ఆది వేరు తెచ్చుకో అడగగానే అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల చెట్ట రూపాయల గుట్ట ఇచ్చివాడా అందరికి ఎందుకు ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోను నేను చెప్పారంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బు ఇస్తుంది అంటున్నావు ముగసా మీరు ఇద్దరు కలిసి ఆ ముగతాని నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను వస్తా తల్లి దాని గురించి నువ్వేం భయపడద్దు రేపే బయలుదేరుతానే తల్లి నే వచ్చే వరకు ఈ వృతాడు అలాగే తల్లి వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి బట్టి పల్లెటూర్స్ కంపికొట్టే రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియ తెలియదు కుక్క అంటేనా భయం అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అట్రాక్షన్ ఇచ్చింది ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు పరిగెత్తా ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదు కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బు అడగటం నువ్వు ఇవ్వటం నేను పట్టుకపోవటం అది మా వైపు తెలియనివ్వకపోవటం నాకు అర్థం కావటం లేదు అదంతా నీకు ఎందుకు లేరా రెండు రోజుల్లో డబ్బు ఏర్పాటు చేస్తాను నువ్వు ఊరుకో ఏమిరా సకల గుణాభిరామ ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా ఇప్పుడు ఉడిపడ్డావు అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తుస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నా కుంగిపోతున్నా సర్లే బాబు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా ఫోన్ చేతులాగితే కేక వీలేదు అయ్యా పెద్దయ్య గారు పెండారం తొడుతాను తొడుతాను అని అంటారే గాని గండ పెండారం తొడవటం లేదు జీతం ఇవ్వటం లేదు కనీసం తమ జీతంగా ఏదైనా ఇప్పిస్తే తుపాకీతో చెప్పి బుల్లెట్ ఇప్పిస్తారు హలో భూపతి ఏమిటి పట్టణం నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడి పడ్డం కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామ ఇంటికి వచ్చాను పనిలో పని నేను వచ్చా పద పద లోపలికెళ్ళి మందు కొడుతూ మాట్లాడు కొట్టండి రా మందు కొట్టండి నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం మంగళ ఇంకే వైద్యం అయినా వాయించగలవా ఒక చేత్తో వేణ కూడా వాయిస్తాను వైద్యాలు దొరకలే గాని నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళం వస్తున్నా ఫ్రెండ్ అమ్మా కుర్రవాడు బహు సల్మార్గుల్లా ఉన్నాడు ఆ పడుంది ఇదిగో నా ముద్దమతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నాను ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెళ్ళ వేసి నిజం పెళ్లి చేసుకుంటాను స్టాప్ స్టాప్ నేను ఈ ఊళ్ళో గడుగు పెట్టగా నేను నల్లరి పెట్టిన పాపాది ఆ పాపని రేపులో ఒక్క ఊపు పెద్దాం అయితే ఆలస్యం దేనికి ప్రొసీడ్ ఏమే జింగిరి బింగిరి ఎలా ఉన్నావు కేరా చిక్కిరి బిక్కిరి వాళ్ళు ఎలా ఉంది మాటకు మాట చెబుతున్న నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలి అప్పడం అరు అదే అదే నాకు కవలసింది చెవి కోసిన మేకలాగా తొక్కోసిన పిల్లిలాగా అరు బాగా అరు బాగా గావు కేకలు పెట్టు పెట్టు బాగా కేకలు పెట్టు పెట్టు బాగా అరు నువ్వు చేస్తున్న పని ఏముంది బ్రదర్ నేను కోక పట్టాను అది కేక పెట్టింది అది పరిగెత్తపోయింది నేను పరగొట్టబోయాను ఇంతకు ముందే చెప్పాను కదా దీన్నే మా దొరల భాషలో ముద్దుగా రేపంటారు బోడి మీ తెలుగు భాషలో మానభంగవ అంటారు అలాగా బ్రదర్ ఏముంది బ్రదరు నేను చొక్కా పట్టాను నువ్వు కేక పెట్టాలి నేను డొక్కలో తన్నాను నువ్వు దొర్లి పడాలి నేను మూతి మీద కొట్టాను నువ్వు గోతిలో పడాలి దీన్నే మా తెలుగు భాషలో ముద్దుగా దెబ్బలాట అంటారు అదే మీ దిక్కుమాల దొరల భాషలో ఫైటింగ్ అంటారు ఇదా దీన్నే మీ దొరల భాషలో ఇస్ట్రోకు అంటారు